నమస్తే రైతన్నలందరికీ. కొన్ని కొన్ని సందర్భాలు నాటేయాలంటే లేబర్తో చాలా సమస్యలు అయితే ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉంది. కాలక్రమేణా దాన్ని అధిగమించాలని కొందరు చాలా ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందులో భాగంగా అయితే ఈరోజు మనం కొత్తపల్లిలో అయితే ఉన్నాము. ఇక దాదాపుగా సీడ్ డ్రిల్లర్తో అయితే వీళ్ళు వరి విత్తనం అయితే వేస్తున్నారు ఈ సీజన్ లో. మరి దానివల్ల వాళ్ళకు లాభం ఎంత ఉంది, నష్టం ఎంత ఉంది? కిందటిసారి నారు వీకి నాటు వేసినప్పుడు ఇట్లా డ్రిల్ తో వీళ్ళు విత్తనం వేసుకునేటప్పటికి దానికి దీనికి వ్యత్యాసం అసలు ఏముంది, ఎందులో లాభం ఉంది, ఎందులో నష్టం ఉంది అనే విషయం పట్ల అయితే మనం ఇక్కడ ఒక రైతులను అడిగి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి. సీడ్ డ్రిల్లర్తో అయితే మీరు విత్తనాలు వేస్తున్నారు. ఈసారి అయితే ఈ టెక్నాలజీ అయితే మీ ద్వారా అయితే ఇక్కడ పరిచయం అయినట్టు అనిపిస్తుంది. మరి రైతన్నకు లాభసాటికంగా ఏది బెటర్ అని చెప్తారు మీరు?
రైతులకు సీడ్ డ్రిల్లే లాభసాటి. ఎందుకంటే లేబర్ షార్టేజ్ ఒకటి, దాదాపుగా ఉన్న జనరేషన్లో ఇప్పుడు అంతా ఓల్డ్ జనరేషన్ ఒకటే అగ్రికల్చర్లో ఈ నాట్ల కానీ దేంట్లో కానీ పనికొస్తుంటారు. న్యూ జనరేషన్ దానికి మొగ్గు చూపట్లేదు. దాంట్లో మనకు లేబర్ షార్టేజ్ చాలా జరుగుతుంది. దానికి అనుగుణంగానే మేము ఈ సీడ్ డ్రిల్ ఎన్నుకోవడం జరుగుతుంది. దాంతో ఖర్చు ఖర్చుతో పోల్చుకున్నా కూడా మనకు నాటుకు నాటుకు ఒక ఐదు వేల రూపాయల ఖర్చు అదనంగా మనకు మిగులుతుంది. మనకి ఎట్లా అంటే గొర్రు వచ్చి గొర్రు కానీ నారు వర్షం కానీ దాని నారు మోయడం కానీ ఈ ఖర్చులల్లో పోను మనకు ఐదు వేలు అదనంగా నాటు సీడ్ డ్రిల్కు నాటుకు ఒక ఐదు వేలు అదనంగా మిగులుతాయి.
ఇప్పుడు ఎకరాకు ఇప్పుడు ఈ సీడ్ డ్రిల్లర్తో కనుక మనం ఎకరాకు ఇట్లా విత్తుకోవాలంటే ఎంత విత్తనం విత్తుకోవాలి?
ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ టైం కాబట్టి పదహైదు కిలోలు, యాక్చువల్గా ఎనిమిది నుంచి పది కిలోలు మస్తు అవుతాయి సన్నాయి. దొడ్డు అయితే పది నుంచి పన్నెండు కిలోలు కానీ పన్నెండు నుంచి పదహైదు కిలోలు వేసినా పర్వాలేదు, కానీ సన్నాయి మాత్రం ఎనిమిది పది కిలోలే మస్తు అవుతాయి. మేము కూడా ఇప్పుడు కొత్తగా కాబట్టి పదహైదు కిలోల వరకు అయితే విత్తున్నాం.
సీడ్ డ్రిల్లర్తో మీరు విత్తనం విత్తాలంటే ఈ సాయిల్ ని, ఈ భూమిని ఎన్నిసార్లు దున్నించి వీటికి రూటవేటర్ లాంటిది వేయించారా లేకపోతే ఎట్లా, అసలు పొలం ఎలా రెడీ చేసుకోవాలి?
ఆ పొలాన్ని రెడీ చేయాలంటే మనం ఇంకా ప్రత్యక్షంగా చేయాలంటే మనం చేను కోసిన ఏమంటే వరి కొయ్యకాళ్ళు ప్లస్ దాంట్లో ఉన్న వరిగడ్డి అట్లే నీళ్లు పెట్టి కరెక్ట్ చేసి ఒక వారం పదహైదు రోజులు మక్కనిచ్చి ఆరబెట్టి పెడితే మళ్ళీ ఒక నెల వారం పదహైదు రోజుల తర్వాత బాగా ఆరిన తర్వాత ఒకసారి దున్ని పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఒకసారి రోడ్డు కొట్టుకొని డైరెక్ట్ మనం సీడ్ డ్రిల్ తోటి విత్తనాలు వేసుకోవచ్చు.
చాలా మంచి మాట చెప్పారు. చాలా మంది రైతులు వరి కోత కోసిన తర్వాత ఆ కొయ్యను అంటిపెడుతుంటారు. అది అంటిపెట్టడం ద్వారా కూడా చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ, మీరైతే ఆ కొయ్యను మామూలుగా నీళ్లు పెట్టేసి కల్టివేషన్ చేయించారు,
అటు కొయ్యదు కొయ్యను ప్లస్ దానిలో ఉన్న గడ్డిది కూడా ఆ రోడ్డు కొట్టించి ఒక పదహైదు రోజులు మక్కనియాలి.
రోటర్తో కొట్టించారు.
మక్కనిచ్చి మళ్ళీ ఒక పదహైదు రోజులు ఆర ఆరనియాలి. ఆరనిచ్చి ఆరన ఆరిన తర్వాత ఒకసారి దున్నాలి. దున్నిన తర్వాత ఒక మళ్ళీ మూడు నాలుగు రోజులు ఆరనిచ్చి మళ్ళీ డ్రైవే ఒట్టి దాంట్లో రోడ్లు కొట్టాలి. తర్వాత డైరెక్ట్ సీడ్ డ్రిల్ తోటి సీడ్ చేసుకుంటూ పోవచ్చు.
ఇప్పుడు ఈ సీడ్ డ్రిల్లర్ తో ఎకరాకి వీళ్ళు ఎంత చార్జ్ చేస్తున్నారు, ఎంత తీసుకుంటున్నారు
ఆ సీడ్ డ్రిల్కి అయితే పదహైదు వందలు తీసుకుంటాం ఒక ఎకరాకు.
ఒక ఎకరాకి?
మనకు ఒక ఎకరాకు పదహైదు ఇబ్బంది లేదు, దాని రిస్క్ దానికి ఉంది, దానికి మనకు పర్చేస్ కూడా ఉంది. వాళ్ళ దాదాపు ఎనభై తొంభై వేల రూపాయలు సీడ్ కాస్ట్ ప్లస్ ట్రాక్టర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. పదహైదు వందలు అయితే ఇబ్బంది ఏం కాదు. వాళ్ళకి ఎట్లా అంటే టైము ఎక్కువ అవుతుంది, మనకు మళ్ళీ చిన్నగా ఉంటున్నాయి, కొంచెం టైం ఎక్కువ అవుతుంది. పదహైదు వందలు కూడా పెద్ద లాస్ ఏం కాదు.
ఇప్పుడు వాటితో మనం నారు పీకి నాటు వేసే దానికి సీడ్లతో వేసేదానికి కలుపు నివారణ చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి? కలుపును ఎట్లా అధిగమించాలి రైతులు?
కలుపును మనం ఇప్పుడు ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల లోపల ఒకసారి మనం కలుపు మందు, మేమైతే కౌన్సిల్ కౌన్సిల్ యాక్ట్ అనే కలుపు మందును కొడుతున్నాము. దాంతో ఒక ఒక దాంతో మాకు కలుపు నివారణ అవుతుంది.
అంటే ఈ సీడ్ వేసిన తర్వాత మొత్తానికి మొత్తం పైన స్ప్రే చేస్తారా?
మొత్తం పైన ఇరవై ఐదు రోజుల లోపల పైన స్ప్రే చేస్తే సరిపోతుంది.
అప్పుడు వరి పైరుకు ఏం డ్యామేజ్ అవుతుందా?
ఏమి కాదు, ఏమి కాదు.
ఏం కదా?
వరి ఇంకా గ్రోతింగ్ మంచిగా ఉంటుంది. పది ఇరవై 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 ఐదు లోపల కౌన్సిల్ యాక్ట్ స్ప్రే చేసుకుంటే ఎటు ఎటువంటి హాని చేయదు వరి వరిసేనుకు. ఓన్లీ కలుపు మొక్కలు మాత్రమే మాడిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు మనకు దిగుబడి విషయం చూసుకుంటే మామూలుగా మనం నాటు వేసుకున్నట్లయితే ఎకరాకి సుమారుగా నలభై నలభై ఐదు బ్యాగులు వస్తుందని అయితే మనం వింటుంటాము. మరి ఈ విధంగా వేసుకోవడం ద్వారా మనకి ఎంత వచ్చే అవకాశాలు ఉన్నాయి?
మొన్న మేము రబీలో వేసినప్పుడు మాత్రం యాభై బస్తాలు వచ్చినాయి, యాభై బస్తాలు వచ్చినాయి మనకు.
యాభై బస్తాలు వచ్చినాయి.
ఇంతకుముందు నాటేస్తే ఎప్పుడైనా సరే ఇరవై ఎనిమిది క్వింటాలు వచ్చాయి, మనం ముప్పై రెండు క్వింటాల ముప్పై రెండు క్వింటాల వరకు వచ్చినాయి.
ఈ సీడ్ డ్రిల్లర్ ఈ
దాంట్లో దాంట్లో ఇంకొకటి ఏంటంటే మనకు కింద పడిపోవడం బీమారు లేదు. మనం నాటేస్తే ఏమవుతుందంటే కింద పడిపోతుంది, ఇది సీడ్లు తోటేస్తే కొద్దిగా కింద పడిపోతుంది, అదొక సేఫ్టీ ఉంది.
అంటే మనం నారు వీకి నాటు వేసేదానికంటే కూడా సీడ్ డ్రిల్లర్ తో వేసినందుకు మీకు కాస్త ఎక్కువ ఆదాయం వచ్చిందని అంటున్నారు.
ఎక్కువ ఆదాయం వచ్చింది, ప్లస్ మనకు కింద పడిపోవడం ఒకటి సేఫ్టీ. కింద అయితే పడిపోదు సీడ్లతో వేస్తే. నాటేసినా పడిపోతుంది, అలికినా పడిపోతుంది. మేము పోయినసారి అలికి చూసినాము, సీడ్లు కూడా వేసినాము. అలికిన దాంట్లో కొంచెం ఈ సీడ్ల కన్నా కొంచెం దిగుబడి ఎక్కువ వచ్చింది, కానీ అది వెంబడి పడిపోయింది. అదే సీడ్లతో వేసింది కింద పడిపోలే, దాన్ని మనకు ప్లస్ పాయింట్.
ఈ సీడ్ డ్రిల్లర్ తో మనం ఏ పొలాలనైనా మనం విత్తుకోవచ్చా ఈ విత్తనాలు ఇవి? మరి
కొంచెం సీడ్లతో అంటే కొంచెం రాళ్ళు రాళ్ళు కొంచెం చిన్న చిన్న మళ్ళు లేకుండా ఉంటే ఫ్రీ ఈజీ వేసుకోవచ్చు. చిన్న మళ్ళు ఉన్నా పర్వాలేదు, కానీ రాళ్ళు ఒకటి ఉండొద్దు. రాళ్ళు ఉంటే కొంచెం సీడ్లు డ్యామేజ్.
ఇప్పుడు మనం ఒక ఎకరాకి సుమారుగా అందాజ అంచనా వేసుకున్నట్లయితే నారు వీకి నాటేసేదానికి ఈ సీరియల్ తో యూజ్ చేసేదానికి మనకు ఎక్కువ అంటే రైతుకు ఎక్కువ అమౌంట్ కాకుండా తక్కువ ఖర్చులు అయ్యేది ఏది బెటర్ అంటారు?
సీడ్లే బెటరు, సీడ్లే బెటరు.
సీడ్ డ్రిల్లర్ బెటర్ అంటారా?
ఎట్లంటే మనకు టోటల్గా మనం నాటు ఖర్చులు లెక్క పెట్టుకుంటే దాదాపుగా ఆరు ఆరు వేలు ఆరు వేలు పక్కా అవుతుంది. మనకి ఇక్కడ పదహైదు వందలతోటి పని అవుతుంది. ఎట్లంటే అది ఒకటి గొర్రు, ఒకటి నారు మోయడం కానీ, నారు మళ్ళీ నారు సద సదరడం కానీ, అవన్నీ అదనంగానే ఓన్లీ నాటు వేయడానికి మాత్రమే ఐదు వేలు ఛార్జ్ చేస్తుండ్రు. నాలుగు వేల ఐదు నుంచి ఐదు వేల ఐదు వేల వరకు ఛార్జ్ చేస్తుండ్రు. మళ్ళీ అదనంగా మళ్ళీ నారు వరవడం కానీ ప్లస్ నారు మోయడం కానీ అది అదనమే. మళ్ళీ ప్లస్ మళ్ళీ గొర్రె ఒకటి, గొర్రె కూడా ఎకరాకు ఎకరాకు దా- ఇంత ఇంచుమించు ఐదు ఇంచుమించు ఐదు ఐదు ఆరు వందల రూపాయలు ఛార్జ్ అవుతుంది. అందుకొరకు మనకు దాని మీద ఇది చూస్తే అంటే మొత్తం టోటల్గా నాటుకొచ్చే ఖర్చు ఐదు వేల రూపాయలు అదనంగా మిగులుతాయి.
ఇప్పుడు చాలా మంది రైతులు మేము నాటు వేసుకుందామా, నారు నారు పోసుకొని నాటు వేసుకుందామా, లేకపోతే సీడ్ సీడ్లతో వేసుకుందామా అనే ఆలోచనలో ఆ డైనమా ఆ డైనమాలో కనుక ఉన్నట్లయితే మీరు ఏం సజెషన్ చేస్తారు తోటి రైతులకు?
సో ఈజీ ప్రాసెస్ ఇప్పుడు షెడ్యూల్ తోటి వేసుకోవడం ఈజీ ప్రాసెస్. మనం ఎంత ఏం చేసినా ఫస్ట్కి వెళ్ళి ప్రాసెస్ స్టార్ట్ చేయలేకపోయినా మరి ఇప్పుడు ఉన్న కొయ్యలైనా సరే ఒక ఒకటి ఒకటి రెండు సార్లు మంచిగా దున్నుకొని ఒకసారి రొట్టె కొట్టుకుంటే ఏమంటే నీకు వారం పది రోజుల్లో దుక్కి తయారైపోతుంది. నువ్వు నువ్వు డైరెక్ట్ వేసేయడమే. ఆ సూర్యుతోటి విత్తనాలు వేసుకోవడం, నీకు నీళ్ళు ఉంటే కట్టుకోవడం, లేదంటే వదిలేస్తే వర్షం వచ్చి మొలిస్తే ఇంకా మంచిది. పోనీ నువ్వు వేసిన వారం వారం రోజులైనా నీకు విత్తనం అయితే డ్యామేజ్ కాదు. విత్తనం వారం రోజులైనా విత్తనం నీకు ఎక్కడ పోదు, మంచిగా మొలుస్తాయి. కాకపోతే ఒకటి విత్తనం తెచ్చి చేసి పెట్టి పెట్టాలి. ఎలాంటి లోపల పడిన తర్వాత మన చీమలు ఏమో తింటారు ఒక అనుమానం ఉంది కాబట్టి సీడ్ ట్రీట్మెంట్ చేసి విత్తనం వేసుకున్నట్లయితే ఆ డ్యామేజ్ కూడా జరగదు.
ఇప్పుడు వరి మామూలుగా మీరు సీడ్ వేస్తారుగా, వీటితో పాటు ఏమైనా కెమికల్ యూజ్ చేస్తున్నారా?
అదే అదే విత్తన శుద్ధి అయితే చేస్తున్నాం
అంటే అంటే మామూలుగా మనం అడుగుపిండి అనేసి ఇరవై ఇరవై సున్నా పదమూడు డిఏపి అట్లా చల్లుతుంటాము వరి నాటు వేసే క్రమంలో. ఇప్పుడు ఏమైనా అలాంటిది ఏమైనా యూజ్ చేస్తున్నారా?
మేము. ఆ అడుగుపిండి కూడా ఏం లేవు, సూపర్ చల్లినాం అప్పుడు. అదే గడ్డి కొయ్య ఉన్నందుకు సూపర్ చల్లినాం. ఇంకా అదే అడుగుపిండి ఒక ఎకరాకు మూడు బస్తాలు సూపర్ చల్లినాం కాబట్టి ఇప్పుడు సెటిల్లో మేము అడుగుపిండి కూడా యూజ్ చేయలే, ఆ సూపరే అడుగుపిండిగా పనికి వస్తుంది. మేము పది పదిహేను రోజుల తర్వాత ఎట్లా యూరియా అప్లై చేస్తాం కాబట్టి అప్పుడు ఇంకా చేసేది యూరియానే, యూరియా పొటాష్ ఆ రెండు మాత్రమే. రెండు సార్లు పొటాష్ యూజ్ చేస్తాం, ఒక మూడు సార్లు యూరియా చల్లి పడేస్తాం.
సో ఇదండి మన రైతన్న చెప్తున్న సమాచారం అయితే. Thank you అండి మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు ఈ మీ సందేహాన్ని తెలియజేసినందుకు. సో రైతన్నలు కూడా మీరు కనుక కన్ఫ్యూజన్ లో ఉన్నట్లయితే కనుక నారు పోసుకొని నాటేద్దాం లేదంటే సీడీలతో వేద్దాం అని కనుక ఆలోచన మీకు వచ్చినట్లయితే కనుక మీరు పక్కన పండించిన రైతన్న ఉన్నాడు కాబట్టి మీకు అందుబాటులో ఎవరైనా ఈ సీడ్ని మీరు చూసినట్లయితే దాన్ని చూసి మీరు వాటి గురించి పర్టికులర్గా తెలుసుకొని అయితే మీరు ముందుకు వచ్చి దాన్ని విత్తుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఈ వీడియో ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్లో తెలియజేయండి. Thank you. జై కిసాన్, జై జవాన్.